మొత్తానికి ఈసారి కూడా సెప్టెంబర్లో నిర్వహించబోయే అసెంబ్లీ సమావేశాలకి వైసీపీ అయితే డుమ్మా కొట్టబోతోంది. వైసీపీలో ఎవరు వెళ్ళట్లేదు, ఇది అర్థమైపోయింది, క్లియర్. Jagan తో కలిపి 11 మంది ఎమ్మెల్యేలు కూడా వైసీపీలో వెళ్ళరు. కొత్త వాళ్ళు కూడా ఈసారి కూడా అధ్యక్ష అనే ఛాన్స్ లేదు అనేది అందరికీ అర్థమైపోయింది. సో ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ ప్రధానంగా వైసీపీ నుంచి రేజ్ అవుతున్న పాయింట్, రాజకీయ విశ్లేషకులు రేజ్ చేస్తున్న పాయింట్, కనీసం మిగిలిన ఆ 10 మంది, అందులో ఓకే సీనియర్లను తీసేద్దాం, ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కనీసం వాళ్ళ గొంతు వినిపించే అవకాశం కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు ఎప్పుడూ కూడా వైసీపీ తరఫున మాట్లాడాలంటే అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు ఇలాంటి వాళ్ళే మాట్లాడుతున్నారు. ఇంతకుముందు మాట్లాడిన సీనియర్లు కూడా పక్కకి వెళ్ళిపోయారు, లేదంటే ఈ రోజా గారు ఇలాంటి వాళ్ళే మాట్లాడుతున్నారు. ఈ ఎమ్మెల్యేలు ఉన్నారు, దాదాపు 5గురు 6గురు కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? వాళ్ళ గొంతులను ఎందుకు వినిపించట్లేదు? అటు అసెంబ్లీలోనూ మాట్లాడే అవకాశం ఇవ్వక, ఎమ్మెల్యేలుగా గెలిచి ఇటు వైసీపీ కేంద్ర కార్యాలయంలో కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడే అవకాశం ఇవ్వక, వాళ్ళు ఇంకా ఎమ్మెల్యేలుగా గెలిచి ఏం ప్రయోజనం? చాలామందికి వాళ్ళకి గుర్తులేరు ఎమ్మెల్యేలు అన్న సంగతి, వాళ్ళ నియోజకవర్గాల్లో అయినా గుర్తుందా లేదో వాళ్ళకి. కనీసం రాష్ట్రం వ్యాప్తంగా ఇదిగో మాకున్న ఈ 10 మంది ఎమ్మెల్యేలు అనేదైనా పోనీ సీనియర్ల అవసరం లేదు, కొత్తగా ఎన్నికైన వాళ్ళనైతే ఎందుకు చూపించట్లేదు, ఎందుకు వాళ్ళ గొంతు నొక్కేస్తున్నారు, వాళ్ళ మాట్లాడినవరా అనే ప్రశ్న ఇప్పుడు రేజ్ అవుతుంది. ఎందుకంటే ఇంకెలాగా అసెంబ్లీకి వెళ్ళే ఉద్దేశం లేదు కాబట్టి అసెంబ్లీలోనూ వాళ్ళ గొంతు వినిపించక, బయట కూడా వాళ్ళ గొంతు వినిపించక, ఇంకా ఎమ్మెల్యేలుగా ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గంలో దాదాపు 2 నుంచి 2.5 లక్షల మంది ఓట్లు ఉంటాయి. వాళ్ళు ఎన్నుకుంటే గెలిచిన వాళ్ళు. ఎందుకంటే ఒక శాసనసభ్యులుగా ఎన్నికవడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. కానీ అలాంటి వాళ్ళకి 5 ఏళ్ల పాటు పాలించమని ప్రజలు అవకాశం ఇస్తే వాళ్ళ గొంతు వైసీపీ నొక్కేస్తుందా అనే ప్రశ్న అయితే రేజ్ అవుతుంది. మరి ఇంకా సమయం ఉంది కాబట్టి వైసీపీ ఆ తరహా నిర్ణయం తీసుకుంటుందా? ముందు ఆ ఎమ్మెల్యేలని అవకాశం ఇస్తుందా? వాళ్ళు ఎంతసేపు పార్టీ కార్యాలయంలోకి విజయవాడ వచ్చి మాట్లాడమంటే ఒక రకంగా ఎమ్మెల్యేలు చాలా మంది ఆ చుట్టుపక్కలే ఉంటారు, ఆ తాడేపల్లి ప్రాంతంలోనే ఉంటుంటారు, నియోజకవర్గంలో ఉండే చాలా తక్కువ. అలాంటి వాళ్ళని రోజుకో సమస్య మీద మాట్లాడించవచ్చు ఎమ్మెల్యేగా, అధికార ప్రతినిధులే మాట్లాడాలని రూల్ ఏం లేదు, డైలీ వీళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టచ్చు, మాట్లాడించవచ్చు. కానీ వైసీపీ ఎందుకు సైలెంట్ అవుతుంది, వాళ్ళని ఎందుకు సైలెంట్ చేస్తుంది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో నెటిజన్లు అడుగుతున్న ప్రశ్న.